నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. భక్తి శ్రద్ధలతో హనుమాన్ జయంతి, ఎమ్మెల్యే నేతృత్వంలో రాజ్యాంగ పరిరక్షణ యాత్ర, జనగామ గుడిలో రుద్రాభిషేకం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Godavarikhani పారిశ్రామిక ప్రాంతంలో హనుమాన్ జయంతి వేడుకలను ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఇక్కడ హనుమాన్ దేవాలయాల్లో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. హనుమాన్ జయంతి సందర్భంగా గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంలో ఆలయ ప్రధాన అర్చకులు మధుసూదనాచార్యులు భక్తుల నడుమ హనుమాన్కు సంబంధించిన ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే గోదావరిఖని సేక్రెడ్ హార్ట్ స్కూల్ సమీపంలోని పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయంలో స్వామివారికి 10,000 ఆకులతో ఆకుపూజ అభిషేకం, పంచామృతాల అభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా అయ్యగారు మాట్లాడుతూ ప్రజలు భక్తిభావంతో స్వామివారి సేవలను చేసుకుంటూ ప్రకృతిలో సంభవించే ఉపద్రవాలను అధిగమించాలన్నారు. హనుమాన్ జయంతి సందర్భంగా స్వామివారికి ఉదయం నుండి పూజలు, అభిషేకాలు, ఆకు అర్చనలు నిర్వహించడం జరుగుతుందని వెల్లడించారు.
పవన సుత హనుమాన్ కి. నారాయణాయ విద్మహే తన్నో విష్ణు ప్రచోదయాత్.
మాతా పితృమాత్యంతాం ఆప ఉపాసస్య ప్రతీచ్యాం వ్యోమార్జంతాం ప్రతీచ్యాం తిచ్చాపురుష ఊర్ధ్వాయాం దిశ సంవత్సరం యజ్ఞపతిర్మార్జంతాం వేదేభ్యా బ్రాహ్మణేభ్యా నానాగోత్రేభ్యా నానానోభ్యా. ధర్మం పోవాలంటే కొన్ని మనం ప్రయత్నం మనమే చేయాలి. కొన్ని దృశ్యం వా మననం వా నోటితో అనాలి, దృశ్యం అంటే కంటితో చూడాలి, శ్రవణం వా వినాలి, కొన్ని చేతులు చేయాలి, కొన్ని హృదయంతో.
శ్రీపంచముఖాంజనేయాయ మంగళం, సత్కృతాయాస్తు మంగళం. జై శ్రీరామ్, జై హనుమాన్.
వాళ్ళు ఇటే వస్తారు. ఇటే దండం పెట్టుకోండి, ఇటే పదండి. ప్రదక్షిణాపూర్వకంగా.
తీసుకొచ్చారు. మరి మీకు అందరూ తెలుసు, పాత వాళ్ళందరూ. ఈ చిలకలు పెడితేనే పక్క పోతున్నావు. ఒక్క చిలక లేకుండా చేసారు. అటు చిలకలు, ఇటు చిలకలు, ఇక ఇవేమవుతాయి?
కూర్చో బిడ్డ, వస్తున్నా. ఆరోగ్య సిద్ధిరస్తు, అకాల మృత్యు. పితృశిత్రగోత్రోద్భవస్య రజిత నామధేయస్య, శ్రీనాథ్ నామధేయస్య, రవళి నామధేయస్య. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం రామచంద్ర పాదోదకం
వాస్తోత్పదే ప్రజానస్మాన్ శ్రీశానమేవోపాన యత్తే మేవా వాస్తోత్పదే విశ్వారూపాణ్య వసంతకాసేంద్ర శుభగుం శుభం శుభగుం శుభం శుభగుం శుభం. ఇంతవరకు శ్రీ ఆంజనేయ స్వామి యొక్క విజయోత్సవంలో చక్కగా ఏ పూజ చేసినా కూడా శ్రీధర్ వాళ్ళే. అప్పుడే ఈ టెంపుల్ మనకు కావచ్చు. 12 సంవత్సరాల క్రితం అయ్యగారు ఏది 5 కిలోలు పెట్టి దేవునికి అభిషేకం చేయాలి. దాన్ని కూడా ఓం ధ్యామి ధ్యానభ్యామి రత్నమానుభ్యాం పాదయో పాద్యమధ్యే దుర్గం ఆచమన్య ఔపచారిక స్నాన వస్త్రయజ్ఞోపవీత గంధ పుష్పాక్షత ధూపదీప సద్యస్కాల యథాభాగ నారికేల.
నారికేల నైవేద్యం.
జై శ్రీరామ్. మన ఈ రోజున చాలా విశేషమైనటువంటి హనుమత్ విజయోత్సవం. మన వ్యవహారికంగా అందరూ కూడా చిన్న జయంతి అంటారు. మన పంచముఖాంజనేయ స్వామి వారు ఇక్కడికి వేంచేసినప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా చాలా విశేషప్రదంగా మనం స్వామివారికి ఈ ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ చిన్న జయంతి ఉత్సవాలు చాలా విశేషపూర్వకంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇవాళ ఉదయాత్పూర్వం 4 గంటల నుంచి స్వామివారికి మహా అభిషేకం పంచామృతాలు, పళ్ళరసాలు, సుగంధ ద్రవ్యాలతోని నిర్వహించుకోవడం జరిగింది. అభిషేకానంతరం స్వామివారికి చక్కగా పట్టు వస్త్రాలు, పుష్పమాలికలతోని చక్కగా అలంకరణ చేసుకొని, ఆభరణాలతోని అలంకరణ చేసుకొని ఒక 11,000 తమలపాకులతోని మహాసహస్ర నామార్చన ఆకుపూజ నిర్వహించుకోవడం జరిగింది. భక్తుల ద్వారా అష్టోత్తర శతనామ పూజా కార్యక్రమాలు మధ్యాహ్నం వరకు కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. మధ్యాహ్న సమయంలో స్వామివారికి మహానైవేద్యం నివేదించుకొని తత్ప్రసాదాన్ని భక్తులకు అన్న సంతర్పణగా వినియోగించుకోవడం జరుగుతుంది. ఈ పూజా కార్యక్రమంలో భక్తులు చాలా విధేయంగా ఉత్సాహంగా పాల్గొని వారి శక్త్యానుసారం ధన రూపంలో, ధాన్య రూపంలో, వస్త్ర రూపంలో, సేవా రూపంలో వివిధ మార్గాలుగా స్వామివారికి సమర్పణ చేసుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పాత్రులవుతున్నారు. ఈ పూజా కార్యక్రమానికి ప్రప్రథమంగా మనకు ఇటీవల కాలంలో ఉత్పన్నమైనటువంటి ఒక ప్రశ్న ఉన్నది. మనకేదో ఉపద్రవం రాబోతున్నది, ఏదో ప్రమాదం జరుగుతున్నది, మనమంతా అవస్థలు పడతాము అనేది వివిధ రకాలైనటువంటి భయాందోళనలో ఉన్నటువంటి సమయంలో స్వామి వారికి చక్కగా సంకల్పం చేసుకొని సర్వే కుటుంబానాం సర్వే బాంధానాం అందరూ కూడా లోక కళ్యాణం కోసం అందరూ యోగ ఆయురారోగ్య ఐశ్వర్యాలతోని సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి సంకల్పం చేసుకొని ఎటువంటి ఉపద్రవాలు సంభవించవద్దని ఈ సంకల్పం చేసుకొని ఈ రోజున ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా శాంతియుతంగా ఆ భగవంతుని నామస్మరణ చేస్తూ ఆ భగవంతుని సేవా మార్గంలో ఉంటూ అందరూ నిశ్చింతగా ఉండవలసిందిగా ప్రార్థిస్తున్నాము. ఈ పూజా కార్యక్రమాల ద్వారా ఆ భగవంతుడు చాలా ప్రసన్నమై మనకు కూడా అష్టైశ్వర్య సుఖ సంతోషాలను అన్నింటినీ కూడా ప్రసాదించాలని కోరుతున్నాము. జై బోలో పంచముఖాంజనేయ భగవానికి జై. జై శ్రీరామ్.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ నినాదంతో గోదావరిఖనిలో కాంగ్రెస్ శ్రేణులు ఈరోజు ముందుకు అడుగులు వేశారు. రాజ్యాంగ పరిరక్షణ యాత్రను ప్రారంభించారు. ఈ యాత్రను రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులు స్థానిక చౌరస్తా నుండి లక్ష్మీనగర్లో ఎమ్మెల్యే నేతృత్వంలో ఈ పాదయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కాగా ఏటింగ్లంకాన్లో కూడా కాంగ్రెస్ శ్రేణులు పార్టీ పట్టణ శాఖ అధ్యక్షుడు గుండేటి రాజేష్ నేతృత్వంలో రాజ్యాంగ పరిరక్షణ యాత్రను నిర్వహించారు.
యావత్ దేశంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అంటే గాంధేయవాదాన్ని, అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అమలు చేసే ఏకైక కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం ముందు, స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశాన్ని అగ్రస్థానంలో పెట్టి పేద బలహీన వర్గాలకు సామాజిక, ఆర్థిక, ఉద్యోగ, విద్యలో రిజర్వేషన్లు కల్పించాలి, అన్నిటిలో అత్యున్నత స్థాయిలో పెట్టాలి. ఈ దేశాన్ని భారతదేశంలో ప్రపంచంలో నంబర్ 1గా రైజింగ్ ఇండియాగా చేయాలన్న సంకల్పంతో ఈరోజు ఈ కార్యాచరణను పెట్టాం. ఈరోజు రామగుండం నియోజకవర్గంలో, పెద్దపల్లి జిల్లాలో అన్ని నియోజకవర్గాలతో పాటు నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా మంథని, పెద్దపల్లి, ఈరోజు రామగుండంలో కార్పొరేషన్ రెండు మండలాల్లో కార్పొరేషన్ అధ్యక్షుడు బొంతల రాజేష్ ఆధ్వర్యంలో, ఇతర నాయకుల ఆధ్వర్యంలో ఇలా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యాచరణ మొదలు పెడతా ఉన్నాం. ఈ కార్యాచరణ వాడ వాడలో ఉన్న అధ్యక్షులు, అక్కడున్న కార్పొరేటర్లు, అన్ని విభాగాల నాయకులు ప్రతి వాడలో ఇంటింటికి వెళ్ళి ఇవాళ మహిళా నాయకులతో కలిసి మేము చేస్తున్న అభివృద్ధి సంక్షేమాన్ని తెలుపుతూ, ప్రభుత్వం చేయబోయే సంక్షేమాలు మీకు చేరుతున్నాయో లేదో తెలుపుతూ, భారత కాంగ్రెస్ పార్టీ దేశంలో బీసీలకు, బలహీనులకు, దళితులకు ఈ దేశంలో రాజ్యాధికారం, ఉద్యోగం, ఆర్థిక స్వావలంబన, మరి సామాజిక న్యాయం, ఇవన్నీ కూడా ఇప్పించే కార్యక్రమం ఇది ఒక్కటే జరుగుతా ఉంది. ఇది ఇవాళ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ప్రారంభం చేసిర్రు. ఇవాళ ఈ దేశమంతా మన వైపు చూస్తా ఉన్నారు. ఇది మనమే కాదు, ప్రతి ఒక్కరం దీంట్లో భాగస్వాములై మన రిజర్వేషన్లు, మనకు రావాల్సిన సామాజిక న్యాయం, మనకు రావాల్సిన హక్కు, ఆ రోజు స్వతంత్ర కొరకు ఏ రకంగా అయితే పోరాటం చేసినామో, తెలంగాణ కొరకు ఏ రకంగా అయితే పోరాటం చేసినామో, ఈ రోజు బీసీ కులగణన చేసి బిల్లు తెచ్చి ఢిల్లీలో కూర్చొని ధర్నా చేసి దేశానికి తెలియజేసిన ఈ పోరాటాన్ని మరొక స్వతంత్ర పోరాటం మాదిరిగా, ఇంక్విలాబ్ జిందాబాద్ అనే మాదిరిగా, జై బీసీ, జై బలహీనులు, జై ఎస్సీ అని ముందుకు పోయే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాల్సిందిగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నాం. దాని ముందు ప్రమాణం, బ్రిటిష్ పాలనను మరిపిస్తూ దేశాన్ని ప్రైవేటీకరణకి అదాని అంబానీలకు అమ్మేస్తూ ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తున్న మోడీ గద్దె దించే వరకు దొరల పాలనను రామగుండం నుంచి మొదలుపెట్టి ఇవాళ పాతాళానికి తొక్కిన విప్లవాల గడ్డ, ఉద్యమాల అడ్డ గోదావరిఖని సింగరేణి నుంచే ఈ కార్యాచరణను మొదలు పెడతా ఉన్నాం. ప్రజా సంక్షేమం, ప్రజా క్షేమం కోరుకునే ఒకే ఒక రాజకీయ పార్టీ, ప్రజా సంక్షేమం కోరుకునే పార్టీ, ప్రజాస్వామ్య తెలంగాణ తెచ్చిన పార్టీ, మన అందరికీ తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, ఈ రోజు మహేష్ గౌడ్ గారు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యాచరణ కొనసాగుతుంది తెలియజేస్తూ ఈ యొక్క
రాహుల్ గాంధీ నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! శ్రీధర్ బాబు నాయకత్వం! శ్రీధర్ బాబు నాయకత్వం! రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ నాయకత్వం!
శ్రమదోపిడీ, సామాజిక అణచివేత, కుల వివక్షతల అంతానికై పోరాడదామని, సామాజిక ఉద్యమకారులకు విరాళాలిచ్చి అండగా నిలబడదామని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు తుమ్మల రాజారెడ్డి, రాష్ట్ర కార్యదర్శి ఎర్రవెల్లి ముత్యంరావు అన్నారు. ఈరోజు Singareni Collieries Employees Union CITU ఆధ్వర్యంలో GDK 2 incline, GDK OCP 5, SNPC ఉద్యోగస్తులతో సామాజిక ఉద్యమ నిధిని సేకరించారు. ఈ సందర్భంగా తుమ్మల రాజారెడ్డి, ఎర్రవెల్లి ముత్యంరావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిఐటి నాయకులు బి మధు, మేదరి సారయ్య, ఆరెపల్లి రాజమౌళి, మెండ శ్రీనివాస్, ఎస్కే గౌస్, సానం రవి, వంగల రామన్న, పి శ్రీనివాసరావు, అన్నబోయిన శంకర్, ఈద వెంకటేశ్వర్లు, పెనుమల్ల శ్రీనివాస్, చిలువేరు రవీందర్, గోవర్ధన్ రావు, మేదరి కుమార్, సానబోయిన సాయి ప్రకాష్ తదితరులు ఉన్నారు. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, మనాలి ఠాకూర్ దంపతుల ఆత్మీయుడు కాంగ్రెస్ నేత నెలకంటి రాము, శిరీష దంపతుల ముద్దుల కూతురు, కుమారుడు సాన్వి సనత్ పుట్టినరోజు ఈ రోజు. రాము శిరీష సేవా కార్యక్రమాన్ని ఈ సందర్భంగా చేపట్టారు. సాన్వి సనత్లకు మక్కాన్ సింగ్, మనాలి ఆశీస్సులు అందించారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిస్సహాయులకు పాకెట్ మనీని అందించారు. ఈ సేవా నిధిని పలువురు కొనియాడారు, అభినందించారు.
జనగామ గ్రామంలో ప్రఖ్యాత పుణ్యక్షేత్రమైన శ్రీ త్రిలింగేశ్వర స్వామి దేవస్థానంలో మక్కాన్ సింగ్ సేవా సమితి చైర్మన్ మనాలి ఠాకూర్ కార్యనిర్వహణలో ఈరోజు రుద్రాభిషేక మహోత్సవం ఘనంగా నిర్వహించారు. రామగుండం శాసనసభ్యుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్ కుటుంబ సభ్యులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. రుద్రాభిషేకం హోమాన్ని చేపట్టారు. రామగుండం నియోజకవర్గ ప్రజల క్షేమం కోరుతూ ఈ హోమం నిర్వహిస్తున్నట్టుగా ఎమ్మెల్యే చెప్పారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, పలువురు ప్రజాప్రతినిధులు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తజనం అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రామగుండం నియోజకవర్గంలో జనగామ త్రిలింగేశ్వరం కాకతీయుల కాలం నుంచి 9వ నుంచి 10వ శతాబ్దంలో చరిత్రాత్మకమైనటువంటి ఒక శివాలయం, ఒక అపూర్వమైనటువంటి శక్తి కలిగినటువంటి ఒక శివాలయం ఇక్కడ ఉంది. త్రిలింగాలు, ఒకవైపు త్రిలింగాలు, ఇంకోవైపు త్రిలింగాలు, మధ్యలో పెద్ద ఎత్తున పెద్ద ఒక స్ట్రక్చర్ ఉండేది. మొఘలుల కాలంలో దీన్ని అంతా కూడా ధ్వంసం చేశారు బ్రిటిషర్లు అని చెప్తూ పురాణాలు చెప్తా ఉంటాయి. కానీ మిగిలినటువంటి త్రిలింగేశ్వరంలో ఇవాళ అనేక సంవత్సరాలుగా భక్తి శ్రద్ధలతో ఈ ప్రాంతంలో పూజలు నిర్వహిస్తూ ఆ శక్తివంతమైనటువంటి శివుని యొక్క ఆశీర్వాదంతో ఈ వరకు కూడా ఈ ప్రాంతం సుఖ సంతోషాలతో విరజిల్లుతా ఉంది. ఆ మహామహుడి ఆలయాన్ని పునర్నిర్మించాలని ఒక సంకల్పం నేను ఎప్పటి నుంచో చిన్ననాటి నుంచి ఆలోచిస్తా ఉన్నాను. అనేక దేవాలయాలు రామగుండం ప్రాంతంలో గోదావరి నది తీరాన అనేక ప్రాంతాలు ఉంటాయి. ఈ రాష్ట్రంలోనే గొప్ప టెంపుల్ సిటీగా ఈ ప్రాంతాన్ని టూరిజం చేయొచ్చు. ఇక్కడ జనగామ బుగ్గరామస్వామి, రాముడి గుండాలు, రాముడి ప్రాంతంలో ఉన్నట్టు రామగిరి ఖిల్లా, కాళేశ్వరం, త్రిలింగ, త్రివేణి సంగమం, పక్కనే కోటిలింగాల ధర్మపురి, అటు గూడెంగుట్ట, రకరకాలుగా చెప్పుకుంటూ పోతే ప్రతి ప్రాంతానికి ఒక గుడి ఉంది ఈడ ప్రత్యేకంగా. విపరీతమైనటువంటి భక్తి శ్రద్ధలతోటి ఒక పవిత్రమైనటువంటి స్థానంగా రామగుండాన్ని పిలుస్తారు. రామగుండం అంటే అందరికీ పవర్ ప్లాంట్, అత్యధిక ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతం అనుకుంటాం. కానీ దేవుళ్ళు, దేవతలు ఈ ప్రాంతంలో నివాసించిండ్రు. శ్రీరాముడు ఇక్కడున్నాడు, శివుడు యజ్ఞాలు చేసినది చెప్పేటువంటి ఒక పవిత్రమైన ఈ స్థలాన్ని మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేసే కార్యక్రమం మనం అందరం కూడా తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు త్రిలింగేశ్వరాలయంలో జనగాలంలో మహారుద్రాభిషేకం మాకు తెలియదు, ఎప్పుడో పూర్వం ఎప్పుడో చేసినా చెప్తున్నారు. ఈరోజు ఈ గ్రామ ప్రజల కోరిక మేరకు నేను నా కుటుంబంతో పాటు మా నాయకులు ఇక్కడ కమిటీ ఆలయ చైర్మన్ నారాయణ గారు, శివ శ్రీనివాస్తో పాటు ప్రాంత పండితులు పూజారి రమేష్ గారు, మరి అనేక మంది నాయకులు అందరూ కలిసి ఈరోజు బ్రహ్మాండమైన కార్యక్రమం చేస్తా ఉన్నాం.
శ్రీ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో అభిషేక ప్రియుడైన ఆ యొక్క భోళా శంకరునికి, పార్వతి పరమేశ్వరుడికి గౌరవనీయులు రామగుండం నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీమతి శ్రీ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ దంపతులు ఈ యొక్క అభిషేకాన్ని చాలా అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ పారిశ్రామిక ప్రాంత ప్రజలు, ఈ గ్రామస్తులు అందరూ వచ్చి ఆ యొక్క స్వామివారి సేవలో తరించి ఆ యొక్క స్వామివారికి ముక్తి పొందవలసిందిగా తెలియజేస్తున్నాము.
ఈ జన్మ ధన్యమైందన్న ఒక తృప్తి కలుగుతా ఉంది. ఎంతో మంది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఇది చేయలేని పూజ అని అయ్యగారు చెప్తా ఉన్నారు. ఎంతో నిష్ఠతోని, భక్తి శ్రద్ధలతోని పొద్దున్న నుంచి ఇక్కడ మనం పూజ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రుద్రాభిషేకం వలన అయ్యగారు చెప్తా ఉన్నారు, ప్రతి ఊర్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి డైరెక్ట్గా దేవుడు ముక్తినిస్తాడని, మనకి కోరుకున్న కోరికలన్నీ నెరవేరుస్తాడని, మీ అందరికీ మంచి జరుగుతుంది, ఇంకా ఇంకా మీరు ఊరు అభివృద్ధి చేస్తానికి మీకు శక్తినిస్తాడు ఆ దేవాది దేవుడు అని రమేష్ అన్న చెప్పడం జరుగుతూ ఉంది. ఇక్కడున్న అయ్యగారులందరూ కూడా వేదం నేర్చుకున్న వేద పండితులు ఇక్కడ అందరు వచ్చి మా గురించి ఈ పూజని నెరవేరుస్తున్నందుకు వాళ్ళు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు ఇప్పుడు స్టార్ట్ అయిన పూజ రేపు మధ్యాహ్నం పూర్ణాహుతి భోజనాలతోని ముగిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ రోజు ఇక్కడికి వచ్చి ఆ దేవాది దేవుణ్ణి దర్శించుకొని మీ అందరూ కూడా ఆయన ఆశీస్సులు పొందాలని కోరుతూ, ఈరోజు రాజ్ ఠాకూర్ గారు ఏ పనులున్నా అన్ని పక్కన పెట్టుకొని ఆ దేవాది దేవుడి సన్నిధిలో ఇక్కడ మనం అన్ని చేస్తే ఉట్టి మన ఊరు బాగుంటది అంటేనే ఆయన ఊరు గురించి ఏదైనా చేస్తానికి సిద్ధం, మన ఊరు బాగుంటదంట అని నేను రమేష్ అన్న చెప్పిండు. నువ్వు ఈ పూజ చేయడం వల్ల నీ కుటుంబాలలో ఉన్న సుఖశాంతులు వస్తాయంట అనగానే ఆయన ఇమ్మీడియట్గా ఓకే అన్నాడు. మీ అందరికీ తెలుసు, ఈ రోజు ఈ పూజ ఏదైతే ఉందో చాలా కఠినమైన పూజ. అది ఆ దేవుడు ఆశీస్సుతో, ఆ గణేశుడు ఆశీస్సులతో ఏ విఘ్నాలు లేకుండా ఇక్కడ అన్ని మంచి జరగాలి, మీ అందరి కుటుంబాలలో కూడా సుఖశాంతులు కలగాలని కోరుతూ.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.